Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తుంది వేరుశనగ. రీసెంట్గానే మేము ఒక ఎకరంలో వేరుశనగ వేయడం జరిగింది. అది మొక్కల మధ్యలో వేశాము. ఇక కాపు వస్తుందని కొందరు, కొందరు చెట్లు వేర్లు ఉంటాయి కాపు రాదని ఇంకొందరు, ఇలా ఒక్కోరు ఒక్కో విధంగా చెప్పారు. కానీ ఇక్కడ చూడొచ్చు ఎంతలా కాసిందో. ఇక్కడ కనిపించేదల్లా వేరుబుడ్డలు. ఒకరు చెప్పారని కాదు, మన పని మనము చేసుకెళ్ళాలి అంతే. ఇది సీనా తోట, సీనా మొక్కల్లో ఒక ఎకరంలో మొక్కకి మొక్కకి 10 అడుగుల మధ్యలో వేరుశనగని ఇత్తడం జరిగింది. ఆ 10 అడుగు మధ్యలో వచ్చిన పంటే ఇది, ఈ వేరుశనగ. అది కూడా వేరుశనగని వర్షాకాలంలో ఇత్తేలాగా, అంటే సింగిల్ లైన్గా ఇత్తడం జరిగింది. డబల్ లైన్ ఇత్తడలేదు. సింగిల్గా ఎందుకు ఇత్తాము అంటే మొక్కల మధ్యన కలుపు రాకుండా ఉండడానికి, మేము కలుపు నివారించుకునేకి, దెంతులు పట్టడానికి, గుంటక పాసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా చేశాము. కలుపు ఎక్కువగా రాకుండా ఉండడానికి అందుకోసమే ఇలా సింగిల్ సాలు విత్తడం జరిగింది. డబల్ సాలు విత్తితే చాలామంది కలుపు రాకుండా ఇత్తిన నెక్స్ట్ రోజే కలుపు మందుని స్ప్రే చేస్తారు. కానీ ఇక్కడ మొక్కలు సీనా తోట ఉండడం వల్ల గడ్డి మందు దానిపైన పడితే మొక్క చనిపోతుంది. అందుకనే సింగిల్ సాలుగా విత్తాము. ఆ విత్తిన పంటే ఇలా కాపు వచ్చింది మాకు. బాగా కాసింది. మీరు కూడా చూడొచ్చు అక్కడ. ఇలా తీసిన వేరుశనగ మొక్కల్ని అన్నిటినీ ఒక చోట చేర్చి దాన్ని ట్రాక్టర్ మిషన్కి వేస్తారు. కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాల్ని తెలుసుకోండి. Thank you.